నమస్కారం, ma telangana న్యూస్కి స్వాగతం. 70 లక్షల రూపాయల రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మోండా డివిజన్లో సీవరేజ్ పైప్ లైన్ పనులు ప్రారంభించారు cantonment MLA Shri Ganesh. Monda division పరిధిలోని అంబేద్కర్ నగర్, టీచర్స్ కాలనీ, రైలు నిలయం ప్రాంతాల్లో ఎన్నో ఏళ్లుగా మురుగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజల అవస్థను గుర్తించి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి అధికారులతో నిరంతరం మాట్లాడి 70 లక్షల రాష్ట్ర ప్రభుత్వ నిధులను కేటాయింపు చేశారు. సోమవారం హెచ్ఎండబ్ల్యూఎస్ ఎస్పీ ద్వారా పనులను స్థానిక కార్పొరేటర్ కొంతం దీపికతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ ఈ మురుగునీటి సమస్య ఎన్నో ఏళ్ల నుంచి ఉందని, అప్పటి పాలకులు ఈ సమస్యను గాలి కుదిరేయడంతో అంబేద్కర్ నగర్, టీచర్స్ కాలనీ, రైలు నిలయం ప్రాంతవాసులు ఇబ్బందులు గురయ్యారని, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇక్కడ సమస్యను స్థానికుల ద్వారా తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకంగా నిధులు కేటాయింపు చేశారని, అందులో భాగంగానే ఈ రోజు 70 లక్షల రూపాయలతో ఈ సమస్య పరిష్కారానికి పనులు ప్రారంభిస్తున్నామని అన్నారు. అదేవిధంగా కంటోన్మెంట్ను కూడా జీహెచ్ఎంసీలో విలీనం చేస్తే ఇదే విధంగా ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా నిధులను తీసుకొచ్చి అభివృద్ధి చేయొచ్చని, దానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, కేంద్ర ప్రభుత్వం కూడా త్వరితగతిన నిర్ణయం తీసుకుని సికింద్రాబాద్ కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని ఎమ్మెల్యే గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగేష్ యాదవ్, సంతోష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, అరవింద్ యాదవ్, వెంకట్రాజు, నందికంటి రవి, బాబురావు, నర్సింగ్, శివ, మాలతి, మాధవి తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్లీ వర్క్ ఆర్డర్ వచ్చింది, కానీ కొన్ని రీజన్స్ వల్ల డిలే అయ్యింది. సంతోషం, ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి ఫాలో అప్ చేస్తూ అఫీషియల్స్కి మేము కూడా వాళ్ళని కొంచెం బాగా ప్రెషరైజ్ చేసి చేపించుకున్నాం. ఎందుకంటే ఇవి పనులు చాలా ఇంపార్టెంట్, బస్తీవాసులు బాగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఈ కొంచెం ఒత్తిడి తేవాల్సి వచ్చింది కొన్ని కారణాల వల్ల. ఈరోజు ఫైనల్లీ కొబ్బరికాయ కొట్టడం జరిగింది. పనులు వెంటనే ఎఫిషియెంట్గా నిర్వహించాలి అనేసి మేము అందరం కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు 70 లక్షల రూపాయలతోటి సీవరేజ్ పైప్ లైన్ వర్కులు ఈ అంబేద్కర్ నగర్లో స్టార్ట్ చేయడం జరిగినది. ఈ 70 లక్షల రూపాయల వరకు తోటి ఎంతోమంది 70 లక్షల రూపాయలు కేటాయించకుండా అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ నీళ్ళు ఆగిపోవడం, వర్షం వచ్చినా ఇప్పుడు ప్రతిరోజు ఇక్కడ బస్తీవాసులే కాకుండా ఇక్కడ పోయి వచ్చేటోళ్ళకి కూడా అనేక సంవత్సరాల నుంచి ఇబ్బంది ఉండే. ఈరోజు ఈ పనులతోటి వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతుంది. ముఖ్యంగా నీళ్ళతోటి అక్కడ నిలబడిపోయినప్పుడు అనారోగ్యం కావచ్చు, దుర్వాసన కావచ్చు, అనేక ఇబ్బందుల పరిస్థితిని ఈరోజు ఈ పని పూర్తయినాక తొలగిపోతుంది. ఈ యొక్క పని కావడానికి అనేక సార్లు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళతోటి ఫాలోఅప్ చేసి వారు కూడా సానుకూలంగా ఆఫీసర్లు సీజీఎం గారు కావచ్చు, వినోద్ గారు ప్రతి ఒక్కరు సహకరించి ఈరోజు పనులు స్టార్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. దీని ద్వారా ఇక్కడ నీళ్లు అక్కడ టీచర్స్ కాలనీ నుంచి కావచ్చు, అడ్డగుట్ట నుంచి కూడా నీళ్ళు వచ్చేది కూడా మామూలుగా కావచ్చు, వర్షం వచ్చినప్పుడు కూడా ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఇబ్బంది లేని పరిస్థితులు ఏర్పడుతుంది. ఇదే కాకుండా ఇదొక పాయింట్ వరకు సెకండ్ కూడా ఇంకో 44 లక్షల రూపాయలతో ఇంకొక వరకు కూడా లైన్ ఉంది. అది కూడా ఈ పని అయినాక అది చేస్తాం. నేను అధికారులకు చెప్పడం ఏంటంటే ఈ పని నాణ్యత చెక్ చేసుకోవాలి, పారదర్శకంగా ఉండేటట్టు చూసుకొని, మంచిగా తొందరగా పని అయ్యేటట్టు చూసుకొని, ఈ పని ద్వారా వచ్చిపోయే వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కాకుండా కూడా చూసుకోవాలని, ఇలాంటి పనులు కూడా ముందు ముందు కూడా విడతల వారీగా సమస్యలు పరిష్కరిస్తామని కూడా తెలుపుతున్నాం. ముఖ్యంగా మనమందరం గమనిస్తే ఈ రోజు ఇక్కడ ఈ వర్క్ ఏదైతే sewerage pipe line work start అవుతుందో అది HMWS నుంచి నిధులు 70 లక్షల రూపాయలు కేటాయించి స్టార్ట్ చేస్తున్నాం. ఒకవేళ మనది కూడా కంటోన్మెంట్ బోర్డు కూడా GHMCలో విలీనం అయితే ఇలానే స్పెషల్ ఫండ్స్ కూడా వస్తుంది. ఇప్పుడు కంటోన్మెంట్ బోర్డు ఓన్లీ ఆ రెవెన్యూ తోటే అక్కడ పనులు చేయాల్సి వస్తుంది. అనేక విధంగా ఇబ్బంది అవుతుంది కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ ఉన్న వాళ్ళకి. విలీనం అయితే సమస్యలు పరిష్కారం అవుతుంది, వేగవంతంగా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి విలీనంకి కేంద్రం కూడా ముందుకు రావాలి, విలీనం చేయాలి. ఏ విధంగా అయితే మోండా డివిజన్ కావచ్చు, ఈరోజు GHMC limits కూడా పెంచి GHMC limits మొత్తం కూడా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆలోచిస్తున్నారో మన కంటోన్మెంట్ బోర్డు కూడా GHMCలో విలీనమైతే బ్రహ్మాండంగా ఎక్కువ నిధులు ఉంది కాబట్టి ఫస్ట్ క్లాస్గా వేగంగా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి కేంద్రం కూడా దిగొచ్చి ఇది చేయాలని కోరుతూ ఇలాంటి పనులు కూడా ముందు ముందుగా ఇక్కడే కావచ్చు, కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో ఉన్న ఏరియా కూడా సమస్యలు పరిష్కరిస్తూ ఎక్కడైతే వాళ్ళకి అవసరాలు ఉందో దాని అనుగుణంగా నిధులు తీసుకొచ్చి కూడా డెవలప్మెంట్ చేస్తానని మీడియా ద్వారా యావత్ కంటోన్మెంట్ ప్రజలకు చెప్తున్నాను. Thank you.
Mahabubabad జిల్లా పెద్దవంగర మండలం గంట్లకుంట్ల గ్రామంలో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముత్తినేని యాకిలక్ష్మి సోమయ్య ఈరోజు హనుమాన్ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి పాలతో అభిషేకించారు. పూజలు వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తానని చెప్పారు.
ఆయుష్యం ఉపవీతాం సమర్పయామి. గంధద్వారాం ఈశ్వరీ గంధం సమర్పయామి.
హలో హలో, సోమన్న పూజలు ఉన్నాయి హనుమాన్ గుడి. అవును. తెలియదు, నేను వాళ్ళ బామ్మర్దిని. ఇంటి పక్కన వాళ్ళు. ఓకే.
ఓం ధీరాయ నమః, ఓం శూరాయ నమః, దైవసురాక్షాయ నమః, మహాదేవాయ నమః, వరసిద్ధికరాయ నమః, శ్రీసుతాయ నమః, సీతాశోక నివారకాయ నమః,
మేము వస్తే పండుకొని ఉన్నాం, లేచినామంటే మళ్ళీ బయట మళ్ళీ వచ్చరికి దొడ్డిపోయినాం.
నమః, అశోకాయ నమః, సర్వమాయాత్మకాయ నమః, సర్వవందితాయ నమః, సర్వగ్రహవినాశనే నమః, వీరసేనా సహాయ నమః,
బొట్టు పెట్టి చచ్చిపోతున్నాను.
అదే అంటాను, అన్ని బొట్లు పెడతాను.
జ్యోతిర్హరాయ నమః, సర్వలోకకాయ నమః, సర్వమంత్రస్వరూపిణే నమః, సర్వతంత్రస్వరూపిణే నమః, సర్వయంత్రాది నమః, కపీశ్వరాయ నమః, మహాకాలాయ నమః, కపిసేనాయ నమః, నాగలోకాయ నమః, రాజ్యాయ నమః, రామదూతాయ నమః, ప్రతాపదే నమః, వానరాయ నమః, వేత్రహితాయ నమః, సీతాశోక నివారకాయ నమః, అంజలి గర్భ నమః, బాలాసురే నమః, నాభాయ నమః, పంచవస్త్రాయ నమః, మహాదేవ నమః, లంకినీ భంజనాయ నమః, సింహకామాయ నమః, వీరాయ నమః, శూరాయ నమః, దక్షిణాచితాయ నమః.
నామాలు పెట్టాలంటే మనకు
గ్రామయామి దూరశ దూర్వంతం దూర్వయం వయం దూర్వామస్తం దేవానామధి ధూపమాగ్రామయామి. దేవ్య సదా వేదోపశో గచ్చ కేవలం చ దిశో దిశ సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. దేవ సదా వేదోపశో గచ్చ జీవనం చ దిశో దిశ సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. పుష్పాయాచ పుష్పే బృహస్పతి బలదుస్థాన ముంజంతకం సంప్రోక్ష్య స్వామి నమః. లంబాఫలనాధికేన భోజనం హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ప్రక్షయామి. ఆనంద కర్పూర మంగళ నీరాజనం. అందరు కూడా బయటికి వెళ్ళాలి. ఆనంద కర్పూర మంగళ అందరూ కూడా ఒక్కసారి మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కార. అమ్మ, నేను మీ అందరి దగ్గరికి వస్తా. యానికాంచ పాపాని కృతార్థ తాని తాను ప్రదక్షిణం పదే పదే సాయిమా పుణ్యా దేవా శరణాగతవత్సల అన్యదా త్వాం రక్ష రక్ష మార్కారాం సమర్పయామి. పునఃపూజాచరిత్రమాచ్ఛాదయామి. చామరం భీజయామి. నృత్యం దర్శయామి. రాజోపచార ఆవాహనాది షోడశ ఉపచార పూజ.
పాయింట్ కట్టుకుని దేవునికి ఎందుకు పోతావయ్యా వీడియో పోగానే?
తస్మాత్
కోడలు ఏ గోపి, ఆ టవాల్ కట్టుకో.
అది కట్టుకో.
పాయింట్ ఉండొద్దు. నీళ్ళు కొన్ని నీళ్ళు
అయిపోలే పాలు.
ఉన్నాయి, సరిపోవు, వాళ్ళందరూ ఉన్నారు.
ఇవ్వలే.
అవి టవాల్ అంటే ఈ టవాల్ ఒక రెండు టవాల్ అంటే ఇటు పంపు. అందరికి ఇచ్చిన. అయ్యగారు.
Warangal Kashibugga OCT indoor stadium ముందు ఉన్న వెహికల్స్ కాలనీ రోడ్ విషయంలో 19వ డివిజన్ కార్పొరేటర్కు మరియు స్థానిక మహిళలకు మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. గతంలో కూడా ఈ రోడ్డు విషయంలో గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశామని స్థానికులు తెలిపారు. రోడ్డు అని స్థానిక మహిళలు చెప్తుండగా ఇది ఫ్లాట్ అని స్థానిక కార్పొరేటర్ అంటున్నారని అన్నారు. కార్పొరేటర్ వెంట వచ్చిన అనుచరులు భయభ్రాంతులు గురి చేస్తున్నట్టు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ పోలీసులకు సమాచారం అందించారు. ఇక్కడ ఎలాంటి గొడవ జరగకుండా పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు స్థానికులు. వరంగల్ పర్యటనలో ఉన్న మంత్రి సురేఖను కలిసి ఫిర్యాదు చేయనున్నారు స్థానిక వెహికల్స్ కాలనీ ప్రజలు.
ఓ అమ్మా, ఓ అమ్మా, అదే
ఏంది బాబాయ్ ఏం మాట్లాడతాను?
పోనీ బా, పోనీ బా, పోనీ.
ఎన్ని
అయ్యా, లొల్లెందుకు? మీరు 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 చేయబట్టే, మీరు చేయబట్టే.
రోడేది?
అరే ఎందుకు ఇప్పుడు అధికారంగానే మాట్లాడాలి కదా, పారాదండి.
ఏ అధికారి మాట్లాడలేదు, కట్టడం జరగదు ఇక్కడ, ఏం జరగదు. ఏ అధికారి వచ్చి మాట్లాడితే ఇక్కడ కట్టనీయం.
అధికారం మీరు కట్టనీయకండి అమ్మా.
మరి వాళ్ళు బిడ్డ ఎట్లా వస్తారు? వాళ్ళని తీసుకుని మమ్మల్ని పిలవాలా మరి? మనం పోలేదా? అంటే ఇక్కడ ఒక టెంట్ లేపించి ఇక్కడ వేపిద్దాం. వేపించి ఏదో తాడో పేడో తెస్తారు అంతే.
ఇది ఉత్త ఉత్తగా పోయేది కాదు ఇది. ఏదో అట్లా వాళ్ళని తీసుకొచ్చి మనల్ని మభ్య పెడతాను వాళ్ళు.
ఆయన కూడా వాళ్ళు సరే అంటే మనం పోయి పేపర్ ఇచ్చినప్పుడు మరి మీ వెనక పవన్ రాలే, మున్సిపాలిటీ ఆఫీస్లో 5 గంటల దాకా ఉన్నప్పుడు రాలే మనతోటి.
అంటే మరి ఆయన దగ్గర రూపాయలు లేవాలే పోతుండు.
ఆగు, ఆ సార్కే ఫోన్ చేద్దాం ఆగు.
అరే మంత్రి ముంచిన రూపాయలు లేవాలే పోతుండు.
ఆగు, నేను ఆ సార్కే
కార్పొరేటర్ కదా, మంత్రి ముంచిన రూపాయలు ఆయన పోతుండు. కష్టం చేసిన ఏమన్నా మన ఓట్లతో గెలిచిన ఆయన పుణ్యానికి వచ్చిన రూపాయలు,
4 సార్లు 5 సార్లు గెలిపించి చాలా తప్పు చేసినాము. నిజంగా ఆయనేనా? ఇప్పుడు తెలిసింది కదా ఇక. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వస్తాడు ఓట్లని.
మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో హృదయ విదారకర ఘటన చోటు చేసుకుంది. మానసిక పరిస్థితి సరిగ్గా లేని తల్లి తన కన్న కూతురును 3వ అంతస్తు నుంచి కిందకు నెట్టిన ఘటనలో 7 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. తీవ్ర గాయాలతో ఉన్న చిన్నారిని ఆసుపత్రికి తరలించగా వైద్యులు ఆమె మృతి చెందినట్లు నిర్ధారించారు. ఈ ఘటనపై మల్కాజ్గిరి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. తల్లి మానసిక స్థితి, ఘటనకు దారితీసిన కారణాలపై పూర్తి వివరాలు సేకరిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఘటనకు సంబంధించిన అన్ని కోణాలను పరిశీలిస్తూ విచారణ కొనసాగుతోంది.
మధ్యాహ్నం నేను ఇంట్లో నుంచి ఇక్కడ నిలబడ్డా.
హ్మ్.
నిలబడితే ఒక్కసారి ధన్యమని పడితే ఈ పిల్లలు ఏంది ఎప్పుడు ఏదో ఒకటి పడేస్తారు అని అంటున్నా. చూసే వరకు పాప ఇక నేనైతే మొత్తుకుంటూ ఉరికిన అటు ఇటు ఇక అసలు అప్పుడే బ్లడ్ పోతుంది ఇట్లా.
ఎందుకు జరిగిందమ్మా? ఎందుకు పడేసిండ్రు?
ఆమెకు మెంటల్ అంట మరి అంటుండ్రు వాళ్ళు, మాకు తెలియదు. మరి 6 నెలల నుంచి అయితే చూస్తున్నాం, మంచిగానే పోతుంటుంది వస్తుంటుంది, అంతేగాని ఆమెతో ఎప్పుడూ మేము మాట్లాడలేదు.
హ్మ్. ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
నిన్న 2 తర్వాత అంతే, 2, 2, 10, 15 నిమిషాలు.
హ్మ్. పాప ఎంత ఏజ్ ఉంటుందమ్మా? పాపకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
7 ఇయర్స్ అంట.
హ్మ్.
జరిగిందమ్మా?
అంతా గొడవ అంటే మొన్న రాత్రి లొల్లయింది అన్నారు, కానీ మనకు తెలియదు ఆ విషయం. పైన కదా వాళ్ళు ఉండేది.
డీలిమిటేషన్లో భాగంగా అల్వాల్ సర్కిల్లోని భూదేవి నగర్ ప్రాంతాన్ని భూదేవి నగర్ 194 డివిజన్గా ప్రకటించినందుకు స్థానిక కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పటాకులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డివిజన్ ఏర్పాటు సహకరించిన మైనంపల్లి హనుమంతరావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా భూదేవి నగర్ పార్క్ అభివృద్ధి కృషి చేసినందుకు మైనంపల్లి హనుమంతరావుకు గద్దర్కు కాలనీ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో colony president Christopher, general secretary Lakshmanarao, Srinivasareddy, Manohar Singh, Kittu, Sunil Kumar, స్థానిక నాయకులు భాస్కర్, కృష్ణగౌడ్, రాజేందర్, సత్యం, లక్ష్మీ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా రేవంత్ రెడ్డి అన్న గారికి మా కానాజీగూడ డివిజన్ 195 నిర్ణయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా గ్రామస్తులందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. బ్రిటిష్ కాలం నాటి కానాజీగూడ ఇది పురాతన కానాజీగూడ, 200 సంవత్సరాల చరిత్ర ఉన్న కానాజీగూడ. ఈ కానాజీగూడ నిర్ణయించి డివిజన్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చేయాలని ఈరోజు డీసీ గారికి మెమోరాండం అందించాం. కృతజ్ఞత కూడా చెప్తున్నాం. డీలిమిటేషన్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్తున్నాం గవర్నమెంట్కి. ఒక బీజేపీ పార్టీ తరఫున నేను బీజేపీ వెంకట అధ్యక్షుడు. అదేవిధంగా కానాజీ కూడా ఏ విధంగా అయితే ఒక డివిజన్ గుర్తించారో సమీప బస్తీలు అన్ని కలిపి కూడా అదే కానాజీ కూడా ఉండాలని మరొక్కసారి మా పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
డీసీ కమిషనర్ కలవడం జరిగింది. కొత్తగా ఏర్పడ్డ కానాజీగూడ డివిజన్ని మాకు ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కమిషనర్ గారికి, అలాగే మన అల్వాల్ డిప్యూటీ కమిషనర్ గారికి, అలాగే అదర్ మన ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఒక గుర్తింపు కనాజిగూడను గుర్తించి ఒక డివిజన్ ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఒకనాటి కనాజిగూడ ఒక గుర్తింపు ఉన్నది. నవాబులు పరిపాలించినప్పుడు నవాబులే ఇక్కడికి వచ్చి అప్పుడు అన్ని పంట పొలాలు ఉండే, చేన్లు ఉండే, కౌలకు చేస్తుండే కనాజిగూడ గ్రామస్తులు పెద్దలు. అదేవిధంగా గుర్తించి ఆ కనాజిగూడను గుర్తించి ఈరోజు ప్రభుత్వము కనాజిగూడ డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది కనుక ఆల్ పార్టీస్ వచ్చి అదే డివిజన్ కొనసాగించాలని మేము కమిషనర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా డివిజన్ ఏర్పాటు చేసినందుకు అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కానీ ఇప్పుడు వారు మన మున్సిపాలిటీ వాళ్ళు ఏంటంటే మనకి డివిజన్స్ అన్ని ఎక్కువ సెపరేట్ చేసేసి ఇప్పుడు 194 డివిజన్గా వచ్చిందని మనకు చాలా సంతోషం. So Bhudevinagar colony is separate, it has got separate entity as 194 division in the GHMC Alwal ప్రాంతంలో 194 సంవత్సరంలోకి వచ్చేసింది. కాబట్టి ఇది కృషి వల్ల, ఎందుకంటే we did not just keep idle. So we have been fighting, we have been also all the time pursuing with the municipal authorities, and today very happy to see that Bhudevanagar has identity by naming it as 194 division in the Malkajgiri division. కాబట్టి మాకు ఏమొద్దు, మాకు కాలనీకి ఏమైనా కావాలని చెప్పేస్తే హనుమంతరావు గారు ఏమంటే మరి సరే వీళ్ళు కట్టిస్తారు కదా, మరి చైర్స్ టేబుల్స్ బెంచెస్ ఏమన్నా ఒక రూమ్లో కట్టేయాలని చెప్పి వాళ్ళకి చెప్పారు. అది ఇంతవరకు అయితే ఏం కాలేదు, అది కాలేదు. కాబట్టి దీనికి కారణము మరి ఈనాడు ఈ రూపు పొందిందంటే కూడా మన ఎమ్మెల్యే గారైనటువంటి మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు గారి దయ వల్ల, వారి కృషి వల్ల, మరి గద్దర్ గారి కృషి వల్ల, ప్రెసిడెంట్ కమిటీ వల్ల, మరి మా సెక్రటరీ వల్ల, మరి మీ అందరూ కూడా ఉన్నారు. It is not only ours, is all of your efforts are there in this and your prayers also are in this. So today is a great day in the life of all our lives. ఇక చరిత్రలోనే పెద్ద ఇది ఇదిగా మారింది. కాబట్టి మరి ఈనాడు మనం ఇది ఉండి తీసుకోవాలి, you take over this, take over this అనేది మా యొక్క ప్రెసిడెంట్కి చాలా, సెక్రటరీకి చాలా ప్రెషర్ చేశారు. మేమన్నామంటే ఇది ఎక్కడ వేయకుండా ఉంది కదా, మరి సాయంత్రం పూట రాగానే గంజాయి వాళ్ళు తాగేవాళ్ళు వచ్చాడు, అండ్ గర్ల్స్ అండ్ బాయ్స్ వచ్చి న్యూసెన్స్ చేసేవాళ్ళు, అండ్ బాల్స్ ఆడేవాళ్ళు, ఎంతో అందరూ నడిచిపోయింది. మా సెక్రటరీ మేము అన్నామంటే we will not take over this park if it is in the same condition. ఎందుకంటే మా సెక్రటరీ ఒకసారి రెండు మూడు సార్లు కూడా వచ్చారనమాట. చాలా భయంకరమైన పరిస్థితి జరిగింది, మేము తీసుకోలేదు, అసలు తీసుకోలేదు. Unless you get it complete in all respect by providing the fencing and all that, then only will take over. So finally with all the efforts our committee and with the help of our MLA and of course our కీర్తిశేషులు గద్దర్ గారి యొక్క కృప వల్ల, వాళ్ళంతా దయ వల్ల ఏంటంటే ఫైనల్గా the municipality has taken it very seriously and they provided. Today you will see all the fencing wires and all that. There are some parts also where the mesh wire is not available there, but still will told them complete చేసేయాలని చెప్పేసి అనమాట. కాబట్టి ఇదంతా జరిగింది. ఫైనల్గా we agree to take over this.
Shri Lakshmi Narasimhaswamy దేవస్థానం యాదగిరిగుట్ట శ్రీ స్వామివారికి మంగళవారం సిరిసిల్లకు చెందిన చేనేత కళాకారుడు నల్ల విజయశ్రీ స్వామివారికి ప్రత్యేకించి తయారు చేసిన అగ్గిపెట్టెలు పట్టే 2 గ్రాముల బంగారు చీరను ఆలయ ప్రధాన అర్చకులు మరియు ఆలయ ఏఈఓకు అందజేశారు. చీర పొడవు 5.30 మీటర్లు, వెడల్పు 48 ఇంచులుంది.
ఈరోజు తెలంగాణ స్టేట్ బీజేపీ ఆఫీసులో నాగారం మున్సిపాలిటీ జీహెచ్ఎంసీలో కలపడంతో రెండు డివిజన్లు చేయాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ స్టేట్ బీజేపీ ఆఫీసులో అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగారం మాజీ చైర్మన్ చంద్రారెడ్డి మరియు అధ్యక్షుడు నాగరాజు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
చంద్రారెడ్డి, అందరికీ నమస్కారం. వాస్తవం చెప్పాలంటే మాకు మేము మున్సిపల్ ఉండగానే 14 నెలల్లో కాలం అక్కడ సర్పంచ్ కాల పరిమితి అయిపోయినాక మాకు 4 పంచాయతీలు కూడా ఇందులో కలపడం జరిగింది. ఇవి దాదాపు 54,000 ఓట్లు నాగారం మున్సిపాలిటీ ఉన్నాయి. అవి 11,000, ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 65,000 ఉన్నాయి. ఇంకా చేస్తే 70,000 అవుతాయి. దానికి తోడు ఇప్పుడు మా అధ్యక్షులు గారు చెప్పడం ఏంటంటే 6,240 వాస్తవం డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ఫిలప్ అవుతూ ఉన్నాయి. అందరూ కూడా మ్యాక్సిమం 80% 70% మైనార్టీస్కే ఇస్తూ ఉన్నది గవర్నమెంట్. గత ప్రభుత్వం అట్లే చేసింది, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అట్లనే చేస్తూ ఉంది. హైకోర్టులో ఆర్డర్ కూడా వీరేంద్ర హైకోర్టుకు పోతే నేను కూడా పోయి ఆర్డర్ తెచ్చిన ఆర్డర్ కూడా పక్కకు పెట్టి ఎలాంటి ఇంప్లిమెంట్ చేయకుండా పక్కకు పెట్టి అలాట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఆ ఇన్ఛార్జ్ గారు ఎమ్మెల్యే, ఓడిపోయిన ఎమ్మెల్యే వజ్రేష్ యాదవ్ గారు వాళ్ళకి నచ్చిన వాళ్ళకు వాళ్ళ మనుషులకు ఇట్లా ఇచ్చుకుంటూ పోతా ఉన్నాడు. ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, 60, 70, 76, 76 ఉండే ఆ 10% లోకల్ వాళ్ళకి ఇవ్వాలని అప్పుడు గత ప్రభుత్వం చెప్పింది. కానీ ఎక్కడ కూడా అమలు పరుస్తుంది. ఆయనకు అనుకున్న వాళ్ళకు, ఆయనకు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. ఇట్లా ఉన్నది వాస్తవానికి ఇబ్బందే. ఆగారాన్ని రెండుగా చేస్తే బాగుంటుంది, రెండు కార్పొరేషన్ చేస్తే బాగుంటుందని మేము మీటింగ్లో కూడా పెట్టుకున్నాం. అదేవిధంగా మీకు కూడా చెప్తుంది. ధన్యవాదాలు.
నారసింహుని జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామికి అష్టోత్తర శతఘటాభిషేకం నిర్వహించారు ఆలయ అర్చకులు. 108 కలశాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి కలశాల్లోని జలాలకు ప్రత్యేక పూజలు చేశారు. 108 కలశాల్లోని జలాలతో పాటు పంచామృతంతో మిళితమైన సుగంధ ద్రవ్యాలతో పంచసూక్ష పఠనాలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నరసింహునికి అష్టోత్తర శతఘటాభిషేకం వైభవంగా నిర్వహించారు. అలాగే స్వాతి నక్షత్రం సందర్భంగా వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేశారు. భక్తులు, స్థానికులు, ఆలయ అధికారులు ఆలయ కొండ చుట్టూ అధిక సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణ చేసి మొక్కులు తీర్చుకున్నారు. కోలాటాలు, భక్తి గీతాలాపనలు, భజనలు, లక్ష్మీ నరసింహుని నామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేశారు. గిరి ప్రదక్షిణ చేసి లక్ష్మీ నరసింహుని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.